అధ్యక్ష, నేను వచ్చిన దగ్గర నుంచి చూస్తా ఉన్నా, జీవన్ రెడ్డి గారు సబ్జెక్టు కన్ఫైన్ అయి ఏదైతే గవర్నర్ గారు మాట్లాడారో వాటి మీద ఒక్కొక్క ఇష్యూ మీద మాట్లాడుతున్నారు. మాట్లాడేటప్పుడు ఆ ప్రభుత్వం ఏం చేసింది, ఈ ప్రభుత్వం ఏం చేసింది అని కంపారిజన్లో ఆయన మాట్లాడుతున్నాడు. మాట్లాడిన ప్రతిదానికి కూడా అక్కడ రన్నింగ్ కామెంట్ చేస్తూ అది చేయలేదు, ఇది చేయలేదు, ఇది చేయలేదు అనుకుంటూ పోతా ఉన్నారు. ఇప్పుడు రేషన్ కార్డు గురించి చెప్పగానే మీరు ఎక్కడ ఇచ్చిండ్రు అంటే పది సంవత్సరాలు వాళ్ళ అధికారంలో ఉండి ఒక్క రేషన్ కార్డు కూడా ఇవ్వకుండా మేము ఒక పన్నెండు పద్నాలుగు నెలలు ఉన్నది మేము వచ్చి ఇప్పుడు పద్నా మేము మేము వచ్చి పద్నాలుగు పద్నాలుగు నెలలు అవుతా ఉంది.
ప్లీజ్ నేను వారికి ఏ అరే వారికి ఇస్తానే మాట, మీ అపోజిషన్ లీడర్ ఉన్నాడు కదా, మాట్లాడతాడులే,
ఈ రోజే పద్నాలుగు నెలలనే మీరు రేషన్ కార్డు ఇవ్వలేదు అని అడగడంలో మీకు అర్హత లేదు అంటున్నాను.
మీరు కూర్చోండి, నేను పిలుస్తాను.
ఎందుకంటే పది సంవత్సరాలలో మీరు పూర్తి చేయాల్సి ఉండే, ఎందుకు చేయలేదు? అర్హత ఉన్న వాళ్ళందరికీ ఎందుకు ఇవ్వలేదు? ఈ రోజు మేము స్టార్ట్ చేసినాం, అర్హత ఉన్న వాళ్ళందరికీ కూడా ఇస్తాము. కానీ మీకు మీకు ఏ విషయం కూడా మాట్లాడే అర్హత లేదు.
ఏ ప్లీజ్ మధు గారు కూర్చోండి
మిమ్మల్ని నమ్మ మీరు మీ మీరు చెయ్యలేదు కాబట్టి అక్కడ కూర్చోబెట్టారు ప్రజలు.
ప్లీజ్, కూర్చోండి.
మీరు చెయ్యలేదు కాబట్టి మమ్మల్ని అధికారంలోకి తీసుకొచ్చారు.
ఏ నవీన్ కూర్చోండి.
అది మర్చిపోకండి దయచేసి.
మీరా మీ అపోజిషన్ లీడర్ అని నిలబడ్డాడు, మీరేం వెళ్ళి ఆయన మాట్లాడా?